చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉప్పరిపల్లి పంచాయతీ ఊట్లవారిపల్లి సమీపంలోని ఆనందగిరిలో వెలసిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి ఆడికృతిక ఉత్సవాలను ఈ ఏడాది వైభవంగా నిర్వహిద్దామని ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. ఆలయ ఆవరణంలో మంగళవారం అధికారులతో, స్థానికులతో ఉత్సవ నిర్వహణపై ఎమ్మెల్యే సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆడికృతిక ఉత్సవాలకు పలు ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉందని, అందుకు తగ్గట్టుగా మౌలిక సౌకర్యాలను కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. భక్తులకు త్రాగునీటి సమస్య రానివ్వకుండా చూడాలని తెలిపారు. సుదూర ప్రాంతాల నుంచి వాహనాలలో భక్తులు తరలి వస్తారని, ఆ వాహనాలను పార్కింగ్ చేయడానికి సరైన పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేయాలని అన్నారు. ఆలయ పరిసర ప్రాంతాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని తెలిపారు. విద్యుత్ శాఖ, రెవెన్యూ శాఖ, రక్షిత త్రాగునీటి శాఖ, పోలీసులు సమన్వయంతో ఉత్సవాలను విజయవంతం చేయడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రధాన రహదారి నుంచి ఆలయం వరకు విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించాలని తెలిపారు. దాతల సహాయ సహకారాలతో ప్రసాదాల పంపిణీ చేయాలని సూచించారు. స్థానిక నాయకులు ఆడికృతిక ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులతో పాటు స్థానిక నాయకులు, ప్రజా ప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.